హలో అందరికీ నమస్తే. టుడే మన స్పెషల్ రెసిపీ కొత్తిమీర పుదీనాకు రైస్. ఎప్పుడు చేసిన టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా స్పైసీగా ఉంటుంది. పది నిమిషాల్లో ఇలా పుదీనాకు కొత్తిమీర పలావ్ని ఈజీగా టేస్టీగా చేయొచ్చు. లంచ్ బాక్సుల్లోకి సూపర్గా ఉంటుంది ఈ రైస్. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఒక్క ముద్ద వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe. ముందుగా మిడిల్ సైజులో కట్ చేసిన కొత్తిమీర పుదీనాకు తీసుకోండి. కొత్తిమీర కాడలు కూడా పడేయకుండా ఉంచండి, కాడలు కూడా యూస్ చేసుకోవచ్చు. బంగాళదుంప, కరివేపాకు, క్యారెట్, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి ఇవన్నీ ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్లోకి రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో తీసుకున్నాను. రైస్ని శుభ్రంగా వాటర్తో టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం కొత్తిమీర పుదీనాకు మిక్సీకి వేసుకుందాం. అందులో చిన్నులపాయ, అల్లం, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో పలావాకు, చెక్క, రెండు పచ్చిమిర్చి, జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి గరిటెతో కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కరివేపాకు వేసుకోవాలి. క్యారెట్ ఒకటి సరిపోతుంది, సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత బంగాళదుంప వేసుకోవాలి. బంగాళదుంప ఒకటి సరిపోతుంది. చెక్కు తీసుకొని కట్ చేసుకొని చక్కగా ఇలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఒకసారి కలపాలి. తర్వాత పండు టమోటాలు రెండు తీసుకొని చిన్న సైజులో కట్ చేసుకోవాలి. టమోటాను వేసి కలపాలి.
తర్వాత మనం పుదీనా కొత్తిమీర ఆకుని మిక్సీకి పట్టిన పేస్ట్ని కడాయిలో వేసుకోవాలి. రెండు నిమిషాల వరకు ఆ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా పౌడర్ వేసి కలపాలి. మనము ఏ గ్లాస్తో రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మొత్తం గరిటతో కలపాలి. ఇలా గరిటతో కలిపిన తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఎసురు మరిగిన తర్వాత మూత తీసి రైస్ని వేసుకోవాలి. చిన్నగా రైస్ని మొత్తం వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత గరిటె తీసుకొని రైస్ని కలపాలి. ఇంకా మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఉంచాలి. రైస్ ఉడికిన తర్వాత లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ వేరే లెవెల్లో ఉంటుంది తింటే. నెయ్యి వేసిన తర్వాత ఇంకోసారి మూత పెట్టండి. ఆ రైస్ అనేది నెయ్యి రైస్కి పట్టిద్ది. చూడండి, రైస్ చూస్తుంటేనే ఎంత బాగుందో, ఇంకా తింటే ఇంకెంత బాగుండిద్దో. ఈజీగా కొత్తిమీర పుదీనాకు రైస్ని సింపుల్గా చేయొచ్చు. The best process recipe. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి మంచి రెసిపీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా స్పైసీగా ఉంటుంది. పది నిమిషాల్లో ఇలా పుదీనా కొత్తిమీర పలావ్ని ఈజీగా టేస్ట్గా చేయొచ్చు. ఇలాంటి ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe and thank you for watching. Please share and like.